అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకుని నంద్యాలలో బదీరా మహిళా సంఘం ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ వేడుకలు జరిగాయి ఈ వేడుకల్లో ముఖ్య అతిథిగా ఎంపీ బైరెడ్డి శబరి పాల్గొన్నారు కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ బదీరా మహిళలు ఎన్నో ఒడుదుడుకలను ఎదుర్కొని అన్ని రంగాల్లో రాణించడం గొప్ప విషయమని రాష్ట్రంలోని బదీరా మహిళలు నంద్యాలలో వేడుకలు చేయడం చాలా ఆనందంగా ఉందన్నారు మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు నమస్కారం ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా నంద్యాల్లో రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డెఫెన్ మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నంద్యాల్లో ఇక్కడ కార్యక్రమం చేయడం జరిగింది ఈరోజు మహిళా దినోత్సవ సందర్భంగా ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవాలని మా నంద్యాలకు రావడం వీళ్ళంతా నన్ను ఇక్కడ స్వాగతం పలకడము ఎంతో ఆనందంగా ఉంది ఈరోజు ఒక విషయం ఏంటంటే నేను గమనించింది కేక్ కట్ చేపించారు మామూలుగా కేక్ కట్ చేపించినాక చప్పట్లు కొడతారు మనకు చప్పట్లు అంటేనే సౌండ్తో వచ్చే చప్పట్లు కానీ వీళ్ళు కొట్టే చప్పట్లు ఎంత అసలు ఇట్ ఇస్ చాలా ఒక వేసిన సందర్భం ఇది మహిళలు ఈరోజు ఇక్కడ చూస్తున్నారు ఏదైనా లోపం ఉండొచ్చు కానీ అయినా వాళ్ళ కాళ్ళ పైన వాళ్ళు నిలబడుకొని ఈరోజు కుటుంబాన్ని పోషిస్తున్నారు అంటే ఇలాంటి మహిళలకు ఆఫ్ ఎందుకంటే ఎన్నో కష్టాలు కుటుంబాన్ని పక్కన పెట్టి ఎన్నో కష్టాలున్నా సరే వీళ్ళు ముందుకొచ్చి ఆఫీసులలో గవర్నమెంట్ జాబ్స్ చేసుకుంటూ ప్రైవేట్ జాబ్స్ చేసుకుంటూ వీళ్ళందరూ ఉన్నారు అంటే ఇది మహిళ యొక్క గొప్పతనం ముఖ్యంగా మన కంట్రీ మన దేశంలో మహిళలకు ఎంతో ఉన్నత స్థాయిని ఇచ్చారు ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు మహిళలకు దానికే ఉదాహరణ ఈ ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే ఇది ఉమెన్ ఎంపవర్మెంట్ అదర్ మీనింగ్ ఇస్ దిస్ ఆన్ దిస్ స్టేజ్ ఇన్ ద ఎంటైర్ కంట్రీ ఎంటైర్ వరల్డ్ ఉమెన్ ఎంపవర్మెంట్ ఇస్ హియర్ అదైతే నేను చెప్పగలుగుతాను ధన్యవాదాలు